ఇన్స్టాలో 400K వచ్చింది. సో నాకు అజయ్ గారు 400K special ఇక వచ్చి ఇంటికి రా అన్నాడు, కేక్ కట్ చేపిస్తుండు.
Forever friend, forever friend, I'm always with you.
So 1 మంత్లో 250K రావడం నిజంగా మాటలు కాదు.
చేయూతే ఇస్తుంటే ఓ స్నేహబంధం.
మీ దయ వల్ల మేము లైఫ్లో ఎక్కడికి వెళ్ళినాం అనుకో, అండ్ మిమ్మల్ని అయితే మేము ఎప్పటికీ మర్చిపోరు, మీరు ఎప్పటికీ మా గుండెల్లో ఉంటారు నిజంగా. పండు ఉంది, మా పిల్లి ఉంది, అజయ్ గాడు ఉన్నాడు.
It's a family party.
Seriously చెప్పొద్దురా, ఇవి కూడా చెప్తారా ఎవడైనా?
అరే నాకు ఆనందం రా చెప్తా.
గురు అనకుర్రా, మీరే నాకు పెద్ద గురువు నిజంగా.
ఈ మధ్య నువ్వు మీ మమ్మీకి కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ కాకుండా ఇంకెవరికైనా భయపడుతున్నావా?
నాకు తెలుసుగా.
భయపడుతున్నా.
ఎందుకు?
ఫోన్ చేస్తుందిరా
ప్రేమ లవ్ లవర్ గర్ల్ ఫ్రెండ్
కూడా ప్రేమనే మరి.
ఒట్టుగాడు
అట్లా విలువను నేను మా అమ్మ ఏదైనా తప్పు చేస్తే సారీ, వదిలేసి గొడవద్దు మనకి, లొల్లి పెద్ద చేసుకోవద్దు నిజంగా.
ఈమంత సిగ్గు విజయవాడలో ఎవ్వరు పడరేమో నాకు తెలిసి, నోరే తెరవదబ్బా.
అని చెప్పేసి ఫస్ట్ ఒక పర్సన్ ఇట్లా అనుకుంటారు మన నా లైఫ్లో
the biggest enemy ఎవర్రా?
biggest
Welcome to the channel Pandutho Racha. బాబా ఎంత ఎనర్జీ, ఎంత ఎనర్జీ కేక్ కోసమేనా? సో ఈరోజు థింగ్ ఏంటంటే మీకు కనబడుతున్న మహేష్ బాబు హైట్ కొంచెం పెద్దోడు అయిపోయిన వాడు. డాడీ చూపి గద్ద ఎగిరింది పైకి చూడు. Right right right. So ఈరోజు మా పవర్ గారికి కంగ్రాట్స్ మామా.
Thank you మామా.
400K అంటే it's a very big family. మనోనికి చాలా మంది ఉన్నారు.
ఇన్స్టాలో 400K వచ్చింది. సో నాకు అజయ్ గారు 400K special ఇక వచ్చి ఇంటికి రా అన్నాడు, కేక్ కట్ చేపిస్తుండు.
Forever friend, forever friend, I'm always with you.
So పండుగ చెప్పినా నేను ఫస్ట్, మా పండు నాకు 400K వచ్చిందంటే సరే దుర్గం చెరువు రాను పండు అని చెప్పేసి అన్న. దాని తర్వాత ఇక అజయ్ గారిని ఫోన్ చేసి చెప్పిన, అవి తీసుకురా వీడియో తెచ్చి ఇక చెప్పించేసిండు.
అంటే వీడి సెలబ్రేషన్స్ నేనే రావాలి.
400K వచ్చిన సందర్భంగా మనోడికి మాటలు వస్తలేవో లేకపోతే
సో ఏంటంటే 400K వచ్చిన దానికి ఏంటంటే ఇక చాలా మంది సపోర్ట్ ఉంది ఇందులో. సో ఒక 1 మంత్లా ఒక ఎంత 250K రావడం అంటే మాటలు కాదు అది నిజంగా. సో 1 మంత్లో 250K రావడం నిజంగా మాటలు కాదు.
చేయూతే ఇస్తుంటే ఓ స్నేహబంధం.
సో మీరందరూ ఇంతగానం సపోర్ట్ చేసినందుకు చాలా thanks. ఇంకా ముందు కూడా సపోర్ట్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇక ఇప్పుడు స్పెషల్ వీడియో 400K నా ఇన్స్టాలో 400K వచ్చింది, అది పబ్లిక్. మీరందరూ ఇక ఇంకా ఇక ముందు కూడా సపోర్ట్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నా, ఎందుకంటే నాకంటూ ఎవరు లేరు ఇప్పుడు. సో మీరందరూ కలిసి ఇప్పుడు నాకు ఫ్యామిలీ అనుకుంటున్నా.
అంటే మేము లేమని చెప్పి
ఏ పండు ఉన్నావు, పండు
ఇది అంటున్నా నేను కనిపిస్తలే ఎవ్వరికి.
పండు ఉంది, మా పిల్లి ఉంది, అజయ్ గాడు ఉన్నాడు. సో క్రష్ మళ్ళీ ఆ శివగాడు కూడా. సో మీ అందరం ఒక ఒక ఫ్యామిలీ, and
ఫ్యామిలీ, ఫ్యామిలీ కాదు, we are
family కాదు, we are team public.
Team public.
So
నా పేరు ఎందుకు లాస్ట్ వచ్చిందిరా?
చెప్పురా.
నీ పేరా?
నా పేల్చా.
సరే నీ పేరు ఫస్ట్ రా. శివ, శివ ఫస్ట్. ఇప్పుడు శివ ఫస్ట్, సరేనా? హ్యాపీయా?
తాగిన అనుకుంటారు.
కట్ చేయలేదే
ఇంకా కట్ చేయలే.
ఇక్కడ శివాన్ రాసుకో, ఓకేనా?
సో
నేను పవర్ క్వశ్చన్ అడుగుదాం
కాదురా, చెల్లెని పరిచయం చేయొచ్చు కదరా ఫస్ట్.
అవురా.
ఇంట్రొడ్యూస్ చేయరా?
చెప్పు నీ ఛానల్కి ఇప్పుడు దాకా మళ్ళీ మళ్ళీ.
అవును, నువ్వు ఇంట్రొడ్యూస్ చేయి.
అరే ఆగురా, నేను పరిచయం చేసుకోవాలి.
పరిచయం చేసుకో.
సో చాలా మంది కామెంట్స్ పెడుతుర్రు, ఇద్దరం ఒకేలా ఉన్నాం, చెల్లిల్లాం అని చెప్పేసి, ఒకే ఊరు నుంచి వచ్చామని చెప్పేసి. ఇదిగోరు మా చెల్లి, హాయ్ చెప్పుర్రి. ఈమంత సిగ్గు విజయవాడలో ఎవ్వరు పడరేమో నాకు తెలిసి, నోరే తర్వాత అబ్బా.
వెలుపల సిక్కు, లోపల సిక్కు.
హాయ్ చెప్పు సరే. హలో. హాయ్.
వచ్చింది ఏ క్లాసు చెప్పేసి.
ఒకప్పుడు నేను కూడా అజయ్ అలానే చేసిన, ఇప్పుడు చూడు బోర్ కొట్టింది.
నాకు కూడా బోర్ కొట్టలే బేబీ, నువ్వు అంటే ఇష్టం. I love you baby.
So bore కొట్టిందంట పండుగ ఇక.
సో గాయ్స్ ఎవరైనా సెట్ చేయొచ్చు కదా?
ఏమైనా చెప్పాలనుకుంటున్నా నీ మనసులో ఏమైనా మాటలు క్లియర్గా ఏమైనా చెప్పాలనుకుంటున్నా?
ఏమైనా చెప్పు.
నువ్వు అడిగితే చెప్తారా? చెప్పు, అడుగు. ఏంది
నీ లైఫ్లా the biggest enemy ఎవర్రా?
నా లైఫ్లో biggest
బిగ్గెస్ట్ ఎనిమియా?
ఎనిమి లైక్ శత్రువు ఎవరు నీకు?
శత్రువా? శత్రువు అందరు నాకు శత్రువు లేరా?
అంటే అట్లా అంటే లేరా ప్రాబ్లమ్ శత్రువు అట్లా ఏమైనా ఉంటాయి కదా?
ఏమంటుంది తెలుసా? క్లియర్ నువ్వే పెద్ద శత్రువు అంటున్నాడు అందరంటే అదే.
లేదురా మామ,
వీడు ఈయన శత్రువు నేను, ఎందుకంటే నేను చాలా విషయాలు ఇరికిస్తా కాబట్టి.
నాకు శత్రువు అంటే శివగాడు, శివగాడు తర్వాత అజయ్ గాడు.
అన్ని గుర్తుపెట్టుకో.
నిజంగా ఇది నిజం.
నేను ఏమనుకున్నా ఫస్ట్ ఆడే.
అరే ఈ శత్రువు ఎందుకన్నాడు క్లియర్గా చెప్పమంటే చెప్తా. చెప్పాలా?
అరే శివ
వద్దులే,
చెప్పాలి.
శివ సరేరా సరేరా చెప్పురా, ఏం లేదా
అవన్నీ ఎడిటింగ్ లో కట్టు.
ఆర్ఆర్లో పడతాయి, ఎడిటింగ్లో కట్టవు, ఆర్ఆర్లో పడతాయి.
చెప్పు.
నువ్వు చెప్పేసి
ఆర్ఆర్.
సరే.
ఆర్ఆర్.
ఇంకా ఇంకొక నెక్స్ట్ క్వశ్చన్, నెక్స్ట్ క్వశ్చన్ జల్ది.
ఈ మధ్య నువ్వు మీ మమ్మీకి కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ కాకుండా ఇంకెవరికైనా భయపడుతున్నావా?
ఈ మధ్య
నాకు తెలుసుగా.
ఎవరు?
భయపడుతున్నా.
ఎందుకు?
భయపడుతున్నా.
ఎందుకు? ఎవరు ఎవరాలు ఎందుకు భయపడుతున్నావు చెప్పు నాకు. అంతేనా కదా? అది ఎవరికి భయపడుతున్నావు?
ఏముంది?
మోటివ్ ఏంటో మాకు తెలియదు.
చెప్తా చూడు, నీకు చెప్తారా?
చెప్పు చెప్పు.
నువ్వు బయటికి పోయినప్పుడు అంటావు చూసినావా, పండు ఫోన్ చేస్తుందిరా నాకు.
ప్రేమ మళ్ళా లవర్ గర్ల్ ఫ్రెండ్
కూడా ప్రేమనే మరి.
ఒట్టుగాడు
ఇది నాకు కావాలి, బయటికి రావాలని చెప్పి కోరుకుంటూ అదే బయటకు వచ్చింది. ఈ నోట్ల నుంచి రావాలనుకున్నా వచ్చింది.
సరదాగా ఒక్కసారి I love you చెప్పొచ్చు
ప్లీజ్. వాళ్ళు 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 అడిగారు, పండు అడిగింది, నేను అడిగితే నన్ను లైట్ తీసుకుంటావు.
సిగ్గింగ్ రే.
సరే
ఇక్కడ సిగ్గైతే నేను చూడలేకపోతున్నా.
ఇంకా ఇంకా
నేను అందరం బాగా చూస్తున్నా సిగ్గు.
అయితే బేసిక్గా మీకు ఒకటి చెప్పాలి, మనోడిది పాట ఒకటి రిలీజ్ అవుతుంది. సో జోక్ చెప్తుంది బేబీ, పాట రిలీజ్ అవుతుంది. నేను అభి డార్లింగ్ ఇక్కడ నించుంటాం. సరే మనోడు ఇక్కడ నించుంటాడు, బాగానే మాట్లాడతాడు, సడన్గా ఇటు వెళ్ళిపోతుంటాడు. అప్పుడు నా ఫేస్ ఎక్స్ప్రెషన్ మారిపోతుంది, వీడు ఏం చేస్తున్నాడు, వీడు ఫోన్ ఇట్లా ముద్దు పెడతాడు.
అప్పుడు ఆ ఎక్స్ప్రెషన్ బీ లైక్,
అప్పుడు ఆ ఎక్స్ప్రెషన్ బీ లైక్ కామెంట్ మీద అజ్జ ఎక్స్ప్రెషన్ చూడు, పవర్ గాడు ఏం చేసిండు, పవర్ ఏం చేసిండు అని చెప్పేసి. అంటే ఎందుకు ఆ టైంలో అట్లా అనిపించింది?
రియాక్షన్ ఎట్లా అంటే అర్థం కాలే మనం 2 నిమిషాల దాకా.
ఇదంతా హైలైట్ కాదు అసలు. మీరు వీడియో ఆన్ అయినప్పటి నుంచి ఒక పర్సన్ మీకు తప్పించుకుని తిరుగుతుంది, అది ఎక్కడ కనిపిస్తలేదు.
Crush.
ఎందుకు వస్తలేదు ఈ రోజు నేను చెప్తే ఇక్కడ కటింగ్ చేయించుకుంది మన పాప ఇట్రా.
సో గాయస్, ఈ కటింగ్ ఎలా ఉందో మీరు మనస్ఫూర్తి కోరుకోవాలని కోరుకుంటున్నాం. నాకు తెలుసు మీరు ఏ విధంగా ఉందని చెప్తారు.
సింగిలా మింగిలా చెప్పుర్రి గాయ్స్ కామెంట్.
సింగిల్.
అంట, మింగిల్ ఎవరైనా అవుతారా?
కానీ జాతర చాలా జాతర.
చాలా
దాని కాను మామో మీకు చెమటలు పట్టించి గాని
101% చెప్తున్నా.
అవన్నిటికన్నా ఇలా రొమాన్స్ చూడు ఫస్ట్.
అది చూడలేక వెళ్ళిపోయింది ఆ పిల్ల.
చెల్లమ్మ ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నా. What is power to you? నీకు ఏమవుతాడు, ఫ్రెండా లేకపోతే ఎట్లా?
లవరా, హస్బెండ్?
అట్లా అనద్దు, ఒక వర్డ్ చెప్పేసి.
ఒక word లో చెప్పు.
ఒక బ్యాటరీ పవర్ అవుతాడు.
ఆ? ఇష్క్ కాదరా? ఓ నవ్వుతున్నా వెనకాల చిలక. అంటే అంటే పవర్ బాగుంటాడు, స్మార్ట్ ఉంటాడు, అంతా బాగుంటాయి, మాటలు బాగుంటాయి, యాక్టింగ్ బాగా చేస్తాడు. నీకు ఏది బాగా నచ్చింది నీకు వాడు దాంట్లో? అంటే లైక్ యాటిట్యూడా?
వాయిస్.
ఒకసారి మాట్లాడరా.
అరే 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 ఇది కట్ అయిపోయింది. అరే వాయిస్ బాగుంటుంది, ఒక్కసారి మాట్లాడరా ప్లీజ్ రా, ఒక్కసారి ఇప్పటికి నీ వాయిస్ వినలేరా?
వంది బేస్ వాయిస్ రా, బాగుంటది. చెప్పురా, ఆ వాయిస్ ఎట్లా వచ్చింది చెప్పు.
అది కూడా ఎప్పుడంటే నన్ను బతిమలాడేటప్పుడు.
ఏమని బతిలాడతారు? ఒక్క మాట.
అరే అట్లా ఇదే చెప్పాలి. చెప్పు చెప్పు నువ్వే చెప్పు, ఎట్లా వాళ్ళు అంటే ఎట్లా రిక్వెస్ట్ చేస్తావు అని.
చెప్పు.
చెప్తా చూడు. నో నో నో, అట్లా విలువను నేను. మా అమ్మ ఏదైనా తప్పు చేస్తే సారీ, వదిలేసి గొడవద్దు మనకి, లొల్లి పెద్ద చేసుకోవద్దు నిజంగా.
సో ఇదే మాట్లాడతా.
అంటే ఇంత చిన్నగా మాట్లాడతారు, ఇంకేమైనా వాయిస్
లేదు అంతే.
అంతే మాట్లాడతా.
అండ్ నిజంగా చెప్పాలా, పవర్ ఎప్పటి నుంచి చూస్తున్నాం, వాడు స్టైల్గా ఉంటాడు, స్టైల్గా బట్టలు వేస్తాడు.
నువ్వు ఆగు,
అసలు నాకు తెలిసిన అందగాళ్ళ నెంబర్ 1 రా.
కానీ వాడు ఒక నిమిషం, ఇప్పుడు వాడు వేసుకునే హెయిర్ కలర్ చూసినా it's crazy, నాకు చాలా బాగా నచ్చింది. నీకెట్లా నచ్చింది చెప్పు ఒకసారి.
నువ్వు దెంగమంటే నీ తర్వాతనే ఇక మాటలు
కేక్ ఎవరైనా తినాలనుకుంటున్నారా లేకపోతే కక్కేయాలా?
అర్థం కాలే, అర్థం కాలే, అర్థం కాలే.
ఈ కేక్ ఎవరైనా తినాలనుకుంటున్నారా లేకపోతే కక్కాలా?
ఆల్రెడీ తినేసినాం.
కక్కాలనిపిస్తుందా?
ఆ కలర్ ని చూసేనా?
చూసినావా అట్లుంది మరే, అట్లా స్టైల్ అంటారు దాన్ని.
అరే కక్క వస్తుంది అంటారా, దాని స్టైల్.
అరే ఏమన్నా తెలుసారా,
అయితే అర్థమైందా కదా?
అర్థమైంది
అంటే
ఆమె వెరైటీగా అయిపోయిందిరా, ఇష్టం అని చెప్పేసి.
వీడికి, వెరైటీగా అర్థమైంది. అంతేగా.
అంతే అంతే అంతే.
మనం నెగిటివ్ చెప్పినాడు పాజిటివ్ తీసుకోడు. అంటే నువ్వంటే ఎంత ఇష్టమో.
ఈయన
సో ఇక 400K 400K followers.
ఏంది bro?
So దీని గురించి మాట్లాడలేదు, ఒక 4 మాటల్లో చెప్తున్నా.
చెప్పు.
సో ఏంటంటే ఇక ఏయ్
ఒక మాట చెప్పు, ఏం ప్రాబ్లం లేదు,
ఓకే.
అమ్మో వద్దురా శివ, 4
ఏం లేదురా.
కట్టప్ప
మాటల్లో. సో నాకైనా పండుగైనా లేకపోతే ఎవరికైనా సో మీరు సపోర్ట్ చేస్తేనే మేము ముందుకు వెళ్ళగలుగుతాము. సో ఇక ముందు కూడా ఇంకా చాలా సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మీ మధ్యలో వెళ్ళిపోతున్నా
అండ్ ఇంకోటి ఏంటంటే మన దగ్గర ఎట్లుంటుందంటే ఫస్ట్ మన దగ్గర కల్చర్ ఎట్లుంటుందంటే సో ఈయనకి ఎందుకు సపోర్ట్ చేయాలి అని చెప్పేసి ఫస్ట్ ఒక పర్సన్ ఇట్లా అనుకుంటారు మన తెలంగాణ ఆంధ్రాలో ఎక్కడైనా కూడా. సో ఏంటంటే ఇక బొంబాయి సైడ్ వాళ్ళు అనుకో ఇప్పుడు బిగ్ బిగ్ ఒక లెవెల్ ఉంటారు వాళ్ళు సెలబ్రిటీస్. సో మీరు కూడా ఇట్లనే సపోర్ట్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుతున్నా. ఏంటంటే ఆ టైప్లో కాకుండా కూడా కొంచెం సపోర్ట్ చేయండి, ఎందుకంటే మీ దయ వల్ల మేము లైఫ్లో ఎక్కడికి వెళ్ళినామనుకో సో మిమ్మల్ని మేము మర్చిపోము నిజంగా. రియలీ మీరు లైఫ్ ఇచ్చిన వాళ్ళు మాకు, మిమ్మల్ని మేము ఎట్లా మర్చిపోతాం చెప్పండి ఒక మాట. సో మేము మా దగ్గర రూపాయి లేదు కానీ మీ వల్ల మేము సంపాదించుకున్నాం మీ వల్ల. సో మిమ్మల్ని అయితే లైఫ్లో ఎప్పటికీ మర్చిపోం. మాకంటూ ఇప్పుడు ఏదైనా ఉందంటే అది మీరు ఇచ్చిందే. సో ఇంకా ఎట్లయినా అనుకోండి మీరు, సో మేము ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం అని చెప్పేసి ఎట్లయినా అనుకోండి. సో మీరు సపోర్ట్ చేసినందుకే మేము చాలా సంపాదించుకున్నాం. అండ్ మిమ్మల్ని అయితే మేము ఎప్పటికీ మర్చిపోరు, మీరు ఎప్పటికీ మా గుండెల్లో ఉంటారు నిజంగా. సో నిజంగా రియల్లీ. సో చెప్పురా.
సో గాయస్ ఒకటి చెప్తా, మన లైఫ్లో మంచి చెడు అన్నీ అవుతుంటాయి. సో ఒక మనిషి చెడు చేయగానే వాడు చెడ్డోడు కాదు, ఏదో బై మిస్టేక్ అవుతుంటాయి లైఫ్లో. సో పవర్ గార్డ్ కూడా అంతే. సో చాలా మంచోడు, నా వరకు వీడు వెరీ వెరీ గుడ్, మంచి ఫ్రెండ్. కాకపోతే అప్పుడు లంగపల్లి బాగా చేస్తాడు, అది comedy, it's a normal thing. కాకపోతే ఒకటే చెప్తున్నా, వీడు ఏది చేసినా వాడు కావాలని చేయలేదు. వాడి లైఫ్లో వానికి కొన్ని మెచ్యూరిటీ థింగ్స్ ఉంటే చూసినా వాడికి అది తెలియక కొంచెం చేసేసిండు. సో మనం అవన్నీ లైట్ తీసుకొని మనం బరాబర్ సపోర్ట్ అయితే ఇవ్వాలి. సో ఇది, సో అరే మా టీమ్ పబ్లిక్ నుంచి నీకు heartful congratulations for 400K.
Thank you man.
It's a very big thing. And ఇంకా నువ్వు 1 మిలియన్ కొట్టేసి 2 మిలియన్ కొట్టేసి,
సో పక్కా మీ సపోర్ట్ అనేది ఉండేదనుకో చాలా ముందడికి వెళ్తా.
సో
కానీ ఎవరికి మర్చిపోను, వీళ్ళనైతే అసలుకే మర్చిపోను నేను.
కాదు, నాకు ఇక్కడితో కాదు, నాకు దావత్ కావాలి ఇప్పుడు. దావత్ రెండింటికి కావాలి. ఫస్ట్ టైం తీసుకొచ్చినందుకు.
మంది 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 బ్లాగ్ తీసుకోబోతున్నాడు. సో నీకు ఇంకో డౌట్,
ఇంకోటి ఏంటంటే ఫస్ట్ టైం ఛానల్కి చందనం తీసుకొచ్చిన
ఇంట్రడ్యూస్ చేయడం. సో ఇంకొక థింగ్ చెప్పాలి, మనోడు బాగా చాటింగ్ చేస్తాడు, నీకు తెలుసా?
ఇంగ్లీష్
నువ్వు
సీరియస్లీ గాయ్స్
చెప్పొద్దురా, ఇవి కూడా చెప్తారా ఎవడైనా?
అరే నాకు ఆనందం రా చెప్తా.
అరే
నీకు 400K అయిందంటే నువ్వు ఎట్లా చాటింగ్ చేస్తున్నావు?
నేను పోతా, నేను ఇంటికి పోతా, నా మోటార్ వచ్చింది, నేను ఇంటికి పోతా.
మనోడు
చాటింగ్ చేస్తలేడా? ఇంగ్లీష్ చాటింగ్ చేస్తాడా?
ఇంగ్లీష్లో చాటింగ్ చేసేటప్పుడు కొన్ని వర్డ్స్ ఉంటాయి కదా, అంటే నీకు ఎప్పుడైనా ఆ వర్డ్స్ విన్నప్పుడు ఎట్లా అనిపిస్తుంది? ఎట్లా ఈటింగ్ ఈటింగ్ బీటింగ్ అంటాడు కదా, అంటే ఏమైనా వర్డ్స్ ఉన్నాయా? అంటే మ్యాజిక్ వర్డ్స్ అంటారు చూసినా అట్లా.
యాక్చువల్లీ నేను అది ఎంజాయ్ చేస్తా.
వీని చాటింగ్ ఎంజాయ్ చేస్తావు, అర్థం కాక ఎంజాయ్ చేస్తావు, అర్థమే ఎంజాయ్ చేస్తావా?
ఏదో
అంటే ఎంజాయ్ ఎర్రి ఉక్క అని చెప్పి ఎంజాయ్ చేస్తున్నా.
సరే నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావా?
అరే నువ్వు కూడా ఏమైనా రెండు దొరికినా రెండు మాటలు చెప్పరా వీటి గురించి, ఏమైనా చేసిండా?
ఈడు ఏమని చేసింది చెప్పురా రే.
చెప్పురా.
చెప్పురా చెప్పురా చెప్పురా, ఏమని చేసి ఈడు చెప్పురా.
ఎవడు? ఏం చేయలే వీడైతే, ఏం చేయలే నాన్న,
చిన్న పిల్లగాని నేను ఏం చేస్తాను?
ఇద్దరు ఒకటి చెప్తున్నా, ఏమైనా చేస్తే నేను నీకు చెప్తాను, నువ్వు నాకు చెప్పు.
సరే.
ఎవరిని? వీని అసలు నమ్మకు, మమ్మల్ని నమ్మకపోయినా పర్వాలేదు.
ఏదో వీనితోని అస్సలు నేను తిరిగాను.
యో, వీడి సూపర్ పడితే బాగా.
మీదేట అసలుకే నేను రానయ్యా.
అరే మీ మంచోళ్ళమే రా.
చూసి రా, మంచోళ్ళు కాదు.
నిజం చెప్తున్నా,
నిజం చెప్తా మరి, నాకు కోపం దిగేదానికి ఇప్పుడు.
నిజం చెప్తున్నా, నేను ఒక మాట చెప్తా. అరే గురువు అని చెప్తున్నారా మాకు?
గురువు గురువు అనకుర్రా, మీరే నాకు పెద్ద గురువు నిజంగా.
రాట పెట్టారా మీరు?
సో 400K special కాబట్టి కేక్ కట్ చేద్దాం, చెప్పురా.
ఇది వచ్చారా? కొట్టడం వచ్చేది?
వచ్చు.
అరే నాకు తెలుసు, అరే డైలీ బాత్రూంలో కొట్టి కొట్టి బాగా అలవాటు.
అరే కేక్ కట్ చేయి, కేక్ కట్ చేయి.
ఇదిరా.
అదేరా ఫ్లష్.
ఫ్లష్ రా. రే నన్ను ఖరాబ్ చేయకండి రా, మంచి అరే కట్ చేయి.
నన్ను ఖరాబ్ చేయకుర్రా.
మనోడు ఇప్పుడు దాకా రీల్ చేసిండు.
అవురా నేను తినిపిస్తా.
ఆగు నాన్న,
నీకు పెట్టా కేక్. హ్యాపీ 4 lakhs.
నేను మీరు కలర్ పేపర్ గిలర్ పేపర్లు చూస్తలేరు మీరు, అవి నువ్వు దిగుతారు అల్లొస్తుంది మరి చూసుకొని.
అరే, అది చెమట
వద్దు నేను తినను.
అరే అవురా కొంచెం తిను.
వచ్చేసింది, పడేసి.
నాకు వద్దు నాయన, నా మొట్టమే.
నీ షర్ట్ మొట్ట నేను చెప్తున్నా కదా.
ఏ వద్దురా రే.
తింటే ఓకే, తింటే ఓకే, తింటే ఓకే.
అరే, అది మొత్తం పేపర్లు పట్టే.
ఇది వాళ్ళేరా ప్రేమతో పెట్టు తినరా.
మా ప్రాణం ఎంత తీవ్రంగా.
Happy birthday 400K.
Right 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 guys. So mister official ఇప్పుడు మంది బ్లాగ్ వస్తుంది. ఆ వీడియో ఒక లింక్ కింద డిస్క్రిప్షన్ పెడతాను, కామెంట్లో పెడతాను, చూడండి తప్పకుండా. So meeting next video. Bye.